కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వైసీపీ అభ్యర్థి బుట్టా రేణుక ఆధ్వర్యంలో చేనేత ఆత్మగౌరవ గర్జన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు చేనేతలకు ప్రసిద్ధి అని, చేనేతలకు సీఎం జగన్ ఏమి చేశాడో, ఎటువంటి సంక్షేమ పథకాలు వాళ్లకు అందిస్తున్నారో చేనేతలకు బుట్టా రేణుక వివరించారు. చేనేతలకు ఉపాధి కల్పించే దిశగా వెళ్తున్నానని బుట్టా రేణుక చేనేతలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చేనేతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇప్పుడు వచ్చారు. మరి ఒక ఆడదాని బాధ ఇంకో ఆడది అర్థం చేసుకుంటుంది అంటారు. మరి అది ఆలోచించి జగనన్న గారు మా అత్తగారిని మీ ముందు సేవ చేసి కలిగించారు. అది మీరు మాకు ఒక అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాను. మరియు ఇప్పుడు మీకు అందరికీ మీకు పథకాలు ఇవన్నీ ఇచ్చే ప్రభుత్వంని మీరు ఇంకా ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Immediate గా ఇవన్నీ కూడా మొదలు పెడతానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి అలాగే ఏవైతే కొన్ని సమస్యలు ఉన్నాయో బుడగ జంగాలకు కానివ్వండి, మరి కొన్ని పెద్ద రోడ్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయాల్సిన రోడ్స్, కనెక్టివిటీ రోడ్లు, కోసిగి నుంచి రోడ్స్, ఇవన్నీ కూడా మనం పార్లమెంట్ లో మన బివై రామాయణం కూడా గెలిపిస్తే అక్కడి నుంచి కూడా నిధులను తీసుకొని వచ్చి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకుందాం. ఎంపీగా పనిచేశాను కాబట్టి నాకు ఆ అవగాహన ఉంది. నిధులను ఎప్పుడు ఎలా తీసుకొని రాగలుగుతామో ఆ అవగాహన కూడా ఉంది కాబట్టి ఆ నిధులను తీసుకొని వచ్చి ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకుందామని, తప్పకుండా పరిష్కరిస్తానని మీ అందరికీ కూడా తెలియచేసుకుంటూ, ఈ రోజు మీరందరూ ఒక మీ ఆడబిడ్డగా మీ ముందుకు వచ్చాను. మరి ఒక మహిళనైన నన్ను మీరందరూ కూడా ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపిస్తారని ఆశిస్తూ 30, 31వ వార్డులు మహిళలకు, పురుషులకు, పెద్దలకు ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ నమస్కరిస్తూ పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా ఫ్యాను గుర్తుకు ఓటేసి వాళ్ళని గెలిచవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. ఈ రోజు నేను మీ అందరికీ అందుబాటులో ఉంటూ మీ అందరికీ సేవ చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి మే 13వ తేదీన ఎలక్షన్స్ పోలింగ్ బూత్ లో రెండు మిషన్లు ఉంటాయి. రెండు కూడా ఫ్యాను గుర్తుకే ఓటు వేసి మూడో నంబర్ అయినా మనకు మూడో నంబర్ అలాట్ చేశారు. మూడో నంబర్ లో నా పేరు, నా ఫోటో, ఫ్యాను గుర్తు ఉంటుంది. అది చూసి మీరందరూ కూడా ఫ్యాను గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించి ఎమ్మెల్యేగా, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా నాకు అవకాశం ఇస్తారని మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా మొక్కుతూ మరి ఫ్యాను గుర్తుకు ఓటు వేసి మీరందరూ కూడా మనమందరం కూడా అభివృద్ధిలో ముందుకు పోదామని తెలియచేసుకుంటూ 30, 31వ వార్డు మెంబర్స్ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా, ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియ.